హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ రొయ్యల కర్రీ అండి. ఆంధ్ర స్టైల్ రొయ్యల కర్రీ అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. మా ఇంట్లో ఎప్పుడు చేసుకున్నా మేము ఎక్కువ మ్యాక్సిమం ఈ విధంగానే చేసుకొని తింటామండి. కర్రీ అనేది రొయ్యల కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. ఇది రైస్లోకి కానీ రోటీలోకి కానీ ఎనీ కాంబినేషన్ అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు చూస్తే తెలిసిపోతుంది కదా, టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంటుంది అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. ముక్క కూడా బాగా ఉడికి చూడండి, బాగా ఫ్రై అయ్యి ఎంత జ్యూసీగా ఉందో పీస్ అనేది కూడా. ఇప్పుడు దీనికోసం మనం ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను నేను. ఈ రొయ్యలకు ఉన్న పైన ఉంటుంది కదా బ్లాక్ది ఈన్ అనేది, అది కొంచెం ఘాటు పెట్టేస్తే ఈ విధంగా తీసేసుకొని మొత్తం ఈ విధంగా తీసేసుకొని సాల్ట్ అను నిమ్మరసం వేసుకొని బాగా క్లీన్ చేసుకుని వాష్ చేసి పెట్టుకుంటే నీచు వాసన అనేది లేకుండా పోతుంది. దీని మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ ధనియాలు, 4-5 లవంగాలు, దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి, 1 ఇంచు అల్లము, వెల్లుల్లిపాయలు ఒక చిన్న గడ్డ ఒకటి వేసుకోండి. వెల్లుల్లిపాయలన్నీ వేసుకుని ఈ విధంగా వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాము. అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర ఒక స్పూన్ లెక్కన వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కర్రీలో ఫ్లేవర్ ఉంటే తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కరివేపాకు మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్ అనేవి ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ని వేసుకోవాలి. దీంట్లో మనం ఎక్కువ ఇంకేం వేయమండి, ధనియాల పొడి అన్నీ ఏం అవసరం లేదు. ఆల్రెడీ మనం ధనియాలు వేసున్నాం కాబట్టి ఈ మసాలే సరిపోతుంది. ఈ మసాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా కర్రీలోకి, చికెన్ కర్రీలో కూడా చాలా బాగుంటుంది ఈ మసాలా. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీకు స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఇక్కడ నాన్ వెజ్ కర్రీ కాబట్టి 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి. కొద్దిసేపు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ అన్న సరే ఫ్రై అవ్వనాల. మసాలాలో ఉండే పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజు టమాటా ఒకటి ఉంటుంది కదండి, అవి తీసుకొని టమాటాలు ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటే త్వరగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మనకి మీడియం ఫ్లేమ్లో చిన్న మంట మీద పెట్టాలండి. అప్పుడే మనకి మాడకుండా టమోటా అనేది ఈక్వల్గా బాగా ఫ్రై అవుతుంది, సాఫ్ట్ అయిపోతుంది అనమాట తొందరగానే.
చూడండి, ఒక 3 మినిట్స్ పాటు ఉంచాను నేను. టమాటో అనేది బాగా సాఫ్ట్ అయిపోయింది, గుజ్జు మాదిరిగా మనకి కలిసిపోయింది అనమాట. అప్పుడు గ్రేవీ వస్తుంది అనమాట. ఈ విధంగా మనం చేసుకుంటే ఇంకెక్కడైనా కొంచెం అలా ఉంటే కొంచెం స్మాష్ చేసినట్టంటే కొంచెం మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కలిపి పెట్టుకోవాలన్నమాట. ఈ రొయ్యలు వేసినప్పుడే మనం కొత్తిమీర కూడా వేసుకున్నామంటే అండి, కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగా రొయ్యలకి పట్టి నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది. అందుకే నేను లాస్ట్లో కొద్దిగా ఉంచుకున్నాను, కొద్దిగా వేయటానికి లాస్ట్లో. ఇప్పుడు రొయ్యలతో పాటు కూడా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్ పైకి తేలేంత వరకు ఉండాలి. అంతవరకు లోపల మనకు రొయ్యల్లో ఉంటుంది కదండి వాటర్ అనేది, ఆ వాటర్ కూడా బయటికి రిలీజ్ అయిపోతుంది. రిలీజ్ అయ్యి మనకి రొయ్యలు అనేవి బాగా కుక్ అయిపోతాయి. చూడండి, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టాలండి. ఇంకొంచెం ఉడకాలి, కొంచెం దగ్గర పడితే బాగుంటుంది. చూడండి, మళ్ళీ ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నాము, మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. నేను హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నానంటే హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఎక్కువ వాటర్ పోసుకోకండి, కర్రీ టేస్ట్ ఎప్పుడు బాగుండదు. వాటర్ ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా ఉంటే, కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. గ్రేవీ మాదిరిగా ఉండాలన్నమాట కర్రీ ఎప్పుడైనా సరే, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకున్నాం. హాఫ్ గ్లాస్ పోసుకొని సాల్ట్ సరిపోయింది లేదని ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలి. ఒక 3-4 మినిట్స్ పాటు మగ్గనిస్తే చూడండి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి ఆంధ్ర స్పెషల్ రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీ అమూల్యమైన కమెంట్ను తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతూ ఉండండి ఫ్రెండ్స్. తప్పకుండా మంచి మంచి రెసిపీస్ మనం పెడుతూ ఉంటాము. Thank you for watching. Please subscribe my channel. మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి friends. Thank you for watching.